Welcome to N G K nine news. Medchal జిల్లా నాగారం మున్సిపల్ రాంపల్లిలో తెలంగాణ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీలో ఒకటి పేద ప్రజలకి ఆరు కిలోల సన్నబియ్యం హామీ. ఈ సన్నబియ్యం కార్యక్రమాన్ని రాంపల్లి కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాగారం మున్సిపల్ వర్కింగ్ ప్రెసిడెంట్ నల్లల్ల కుమార్, మాజీ కౌన్సిలర్ చింతల సరితా రమేష్, మాజీ సర్పంచ్ అరిగి రాములు, పొట్ట శ్రీశైలం, ఎల్లస్వామి భూమయ్య యాదవ్, ఎల్లసాని బాలరాజ్, సోమిరెడ్డి, గండిపల్లి అశోక్, గండి శ్రీశైలం, గండి శ్రీధర్, కటిగే నరేందర్, గండి ఓంప్రకాష్, ఎండి సమ్మి తదితరులు పాల్గొన్నారు.